ఫ్రెండ్స్ అందరు చూడండి, మేము గుడికి బయలుదేరుతున్నాము. అయితే మా ఇంట్లో మందార పూలు చూడండి ఎంత బాగా పూసాయో. సో అవి శివయ్యకి పెడదామని తీసుకెళ్తున్నాము. మా పాప కట్ చేస్తుంది చూడండి. పెద్ద పెద్ద మందార పూలండి, ఆరెంజ్ కలరు. నిజంగా మందార చెట్టు అన్నా మందార పువ్వులన్నా మన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి ఐశ్వర్యంగా మనం భావిస్తాము. నిజంగా మందార పువ్వులు చాలా శుభప్రదమండి అన్నిటికీ కూడా. ఇప్పుడు ఈరోజు మా శివయ్య కోసం మేము చూడండి, ఇది ఇంకో పింక్ కలర్ చెట్టు. ఈ చెట్టు పూలు కూడా తీసుకెళ్తున్నాము. మామూలు అప్పుడైతే అసలు ఈ చెట్టు మీద పూలు కోయనేను. ఆల్రెడీ ఉదయం ఒక ఒక బుట్టడు పూలు వచ్చాయండి, అవి కోసేసాము. మార్నింగ్ పూజ సరిపోయినాయి. ఈ పెద్ద పూలు ఇంకా కలర్స్ కలర్స్ పూలు ఉన్నాయి, మందార పూలు. అవన్నీ గుడికి తీసుకెళ్దామని అనేసి ఈ పెద్ద ఇవి ఎర్ర మందారం అండి. ఇవి కూడా దాదాపు పదిహేను ఇరవై పూలు పూసాయండి ఈరోజు. నిజంగా ఆ మహాశివరాత్రి సందర్భంగానే కావచ్చు, మామూలుగా కూడా బాగా పూస్తాయండి. అయితే ఇవాళ ఒక పది పూల దాకా ఇంట్లోకే వాడాము, తులసి చెట్టు దగ్గరగా దేవుడి ఇంట్లోకి పెట్టాము. ఇక ఈ కలర్ కలర్ డిఫరెన్స్గా ఉన్నాయి. ఇవి కొత్త చెట్లు అనమాట, రీసెంట్గా ఈ చెట్ల పూలు మొదటగా మనం శివాలయంలో ఇవ్వాలి అని ఉద్దేశంతో ఇంతవరకు కట్ చేయలేదు, ఇప్పుడే కట్ చేసేసాము. ఆ పూలు తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ఇంకొక కలర్ ఇక్కడ గులాబీ పూలు కూడా ఇవాళ దాదాపు ఒక పది పన్నెండు పూలు పూసాయండి. గులాబీ పూలు మేము పెట్టుకున్నాము, ఇంట్లో దేవుడికి యూజ్ చేసాము, తర్వాత శివాలయానికి కూడా తీసుకెళ్తున్నాము. చూడండి గులాబీ పూలు అసలు ఎంత బాగున్నాయంటే నిజంగా నా చేతితో వేసాను కదా ఈ పూలు చూస్తుంటే అసలు నాకు బాగా భలే సంతోషం అనిపిస్తుందండి. నిజంగా అంతే కదా ఏదైనా. సో నాకు చాలా ఇష్టం అండి చెట్లు అంటే. చెట్లు చాలా మంచిదండి. మనం వాటిని పెంచితే అవి మనకు పూలు ఇస్తున్నాయి చూసారా. ఇవాళ పూలు మార్కెట్లో ఎంత కాస్ట్ ఉన్నాయో ఇప్పుడు చూడండి. ఇగోండి పింక్ కలరు, దాదాపు దీనికి కూడా ఒక పది పన్నెండు పూలు ఉన్నాయండి. ఉదయం కొన్ని కోసాము, ఇంక ఇప్పుడు కొన్ని కోస్తున్నాను పింక్ కలర్ పువ్వులు. పింక్ పింకు, వైట్, ఆరెంజ్, ఇంకో రోజ్ కలర్ పింకు, అన్ని కలర్స్ అండి. అసలుకి పూలు చాలా బాగా పూలు పూస్తాయండి. ఇదిగోండి వైట్ కలర్ చూపిస్తా చూడండి. వైట్ వైట్ ఇవి నేను కట్ చేస్తున్నాను, కొంచెం పెద్ద పైకి ఉన్నవి, అందుకే నేను కట్ చేస్తున్నాను ఇవి పూలు. ఓ మామూలు టైంలో అయితే అసలు నేను పూలు కోయనండి, నాకు చెట్ల మీద ఉంటేనే సంతోషం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము గుడికి వెళ్తున్నాను. బాయ్.